శ్రీ గురుభ్యో నమః. లోకతత్వాన్ని ప్రత్యక్షంగా దర్శించి తెలుసుకుందాము అనేటువంటి అభిప్రాయంతో ప్రహ్లాదుడు సాధు సజ్జన బృందంతో బయలుదేరాడు. అంటే హిరణ్యకశిపుణ్ణి సంహరించిన తర్వాత ప్రహ్లాదుణ్ణే ఆ రాజ్యానికి పట్టాభిషిక్తుడిగా చేస్తాడు లక్ష్మీ నరసింహస్వామి. గొప్పగా పాలన చేస్తూ ఉంటాడు. ఆ పాలన జరుగుతూ ఉన్న తర్వాత ఆయన కొంతకాలం గడిచిన తర్వాత లోకయాత్ర అనేది చేస్తూ భూగోళమంతా సంచరిస్తూ అనేకమైనటువంటి వింతలు విడ్డూరాలు తెలుసుకుంటూ సహ్యాద్రి పర్వత ప్రాంతం దగ్గరికి చేరుకుంటాడు. అక్కడ కావేరీ నదిలో చక్కగా స్నానమాచరించి సంధ్యగావించి నదీ తీరంలో ప్రకృతి సౌందర్యాన్ని చూస్తూ అల్లంత దూరాన నేల మీద పడుకొని ఉన్నటువంటి ఒక మహర్షిని ఆయన గమనిస్తాడు. ఆ మహర్షి శరీరము దుమ్ము కొట్టుకొని పోయి ఉంటుంది. కానీ శరీరము నుంచి దివ్య తపఃకిరణములు పెల్లుబుకుతూ ఉంటాయి. ఎవరి మహర్షి? ఎందుకు ఇలా నేల మీద పడి ఉన్నాడు? ఉలుకు లేదు, పలుకు లేదు, కదలిక మెదలికలు అసలే లేవు. సమీపంలో ఆశ్రమం లేదు, కుటీరము లేదు. ఇది ఏమైనా వ్రతమా, నియమమా, లేదా ఇంకేమైనా ఉందా తెలుసుకుందామని ఆ మహర్షి పాదముల చెంత వెళ్ళి కూర్చున్నాడు ప్రహ్లాదుల వారు. పాదములకు శిరస్సు ఆనించి నమస్కరించినాడు. మృదువుగా ఆ పాదములను తన ఒడిలోకి తీసుకుని మెల్లగా ఒత్తుతూ మహానుభావ అని భయం భయంగా పలకరించినాడు. ఆయన మెల్లమెల్లగా కన్నులు తెరచి ప్రహ్లాదుని వంక ఏమిటి అన్నట్లుగా చూచాడు. ప్రహ్లాదుడు ధైర్యం తెచ్చుకొని, అంటే ఇతను మళ్ళీ డిస్టర్బ్ చేస్తే మునులు శాపాలిస్తారు, అలాంటిది ఏమి ఇవ్వట్లేదు కాబట్టి ధైర్యం తెచ్చుకొని, మహానుభావ, ఏమిటి మీరు ఇలా నేలపై పడి ఉన్నారు? శరీరం అంతా దుమ్ముతో కప్పిపోయి ఉన్నది. అంటే మీరు చాలా కాలంగా ఇలా నిశ్చేష్టులై ఉన్నారన్నమాట. ఇది ఏమైనా వ్రతమా, నియమమా? చాలా చిత్రంగా ఉన్నది. లోకంలో ఏ ప్రయత్నమూ చేయకుండా మనిషికి ధనం లభించదు. ధనం లేకపోతే భోగాలు లేవు. అవి లేకపోతే శరీరం సముజ్వలంగా నిలిచి ఉండదు. ఇవన్నీ వదిలి మీరిలా రోజుల తరబడి నేల మీద పడి నిద్రపోతున్నారు. అయినా మీ దేహం సముజ్వలంగా ప్రకాశిస్తుంది. ఇది చాలా ఆశ్చర్యకరంగా అనిపిస్తుంది. దయచేసి మీ వింత పద్ధతికి కారణమేమిటో తెలియజెప్పండి. ఎందుకు ఇలా పడి ఉన్నారో చెప్పండి అని ప్రహ్లాదుడు ప్రశ్నిస్తే ఆ యొక్క మహర్షి అన్నాడు, ప్రహ్లాద, నిజంగానే నీవు తెలియకనే అడుగుతున్నావా? నీవు స్వయంగా శ్రీహరిని మెప్పించిన భక్తుడవు, తత్వవేత్తలలోనే అగ్రగణ్యుడు అని పెంచుకున్నావు. సత్ప్రవర్తనములో నీకు నీవే సాటి. ప్రవృత్తి నివృత్తి ఫలములను ఆధ్యాత్మిక దృష్టితో చూడగలిగిన వాడివి. అలాంటి నువ్వు ఈ ప్రశ్న వేయడం నాకు ఆశ్చర్యంగానే అనిపిస్తుంది. అయినా అడిగావు కాబట్టి చెబుతాను, విను.
దీనివల్ల నీకు నాకు ఆత్మశుద్ధి కలుగుతుంది అన్నాడు. ఎందుకండి ఇలా అన్నాడంటే, ప్రహ్లాదుడు అగ్నితో కాల్చిన ఆయన శరీరానికి బాధ కలగలేదు. నిప్పుల్లో వేశాడు, ఏనుగులతో కట్టించ తొక్కించినాడు, రాక్షసులతో కొట్టించినాడు, పర్వతాల మీద నుంచి విసిరేసినాడు, సముద్రంలో ముంచినాడు. ఎన్ని బాధలు పెట్టినా కూడా ఆయన శ్రీహరి నామామృతములో మునిగిపోయి అవన్నీ ఆత్మస్వరూపముగా నిలిచిపోయి, ఈ శరీరము నేను కాదు ఆత్మస్వరూపుడనైన ఈశ్వరుణ్ణి నేను అని నిలిచిపోయినటువంటి మహ మహామహితాత్ముడు ప్రహ్లాదుడు. అలాంటి మహామహితాత్ముడు స్వయంగా అతి చిన్న వయసులో ఆరు ఏడు సంవత్సరాల వయసులోనే లక్ష్మీనారాయణ లక్ష్మీ నరసింహస్వామిని ప్రత్యక్షంగా ఎంచుకున్నటువంటి వాడు వచ్చి ఈరోజు ధనమే ధనం వల్ల భోగాలు వస్తాయి, మీ ధనం లేరు, మీరు హాయిగా ఎలా ఉండగలుగుతున్నారు అనడం కాస్త విచిత్రంగానే ఉంటుందంటే రాజ్యభోగాలు కాస్త ప్రహ్లాదుడికి ఎక్కినట్టే ఉన్నాయి. అందుకే ఆ గురువుల వారు ఋషుల వారి విధంగా కనపడ్డారు. కర్మలు ఆచరిస్తూ చెబుతూ ఉన్నాడు ఆ యొక్క పడిపోయినటువంటి అజగర రూపంలో, అంటే ఒక కొండ చిలువలాగా కదలకుండా పడిపోయినటువంటి ఆ మహర్షి ప్రహ్లాదుడితో చెబుతూ ఉన్నాడు. కర్మలు ఆచరిస్తూ వాటి వల్ల కలిగే జన్మఫలాలు చూస్తూ ఈ సుడిగుండంలో తిరిగి తిరిగి విసిగిపోయాను. ఇప్పుడు మానవ జన్మ ఎత్తాను. ఇది స్వర్గమోక్షాలకు ద్వారసీమ. ఇక్కడ పాపకర్మలు ఆచరించి జంతు జన్మ లభిస్తుంది. పాపపుణ్యములు రెండూ చేస్తే మనుష్య జన్మ లభిస్తుంది. దుఃఖాలను తొలగించుకోవడానికి, సుఖాలు పొందడానికి మనుష్యులు ఏవేవో కర్మలు చేస్తుంటారు. వాటితో లభించే అనుకూల వ్యతిరేక ఫలములను పొందుతూ ఉంటారు. అసలు ఫలానుభవమే వద్దని అనుకున్నవాడు కర్మలని ఆచరించవలసిన పని ఏమున్నది? ఫలం వద్దనుకున్నప్పుడు కర్మతో పని ఏమున్నది? సుఖమే ఆత్మస్వరూపము, అది ఎల్లప్పుడూ నీ స్వరూపమే అయినప్పుడు భోగాలు అనేవి కల్పితములు, అశాశ్వతములు. అందులో సుఖమున్నది అనుకోవడం అనేది అజ్ఞానము. ఎప్పుడైతే సుఖమే నీ స్వరూపం అనేటువంటి జ్ఞానము కలిగినదో ఆ తర్వాత ఇంకా కర్మలు ఎందుకు చేయాలి? ఏ కర్మ నీకు శాశ్వతమైనటువంటి సుఖాన్ని ఇవ్వదు. కాబట్టి నేను నిశ్చేష్టుడనై నిష్ప్రయత్నుడనై పూర్వజన్మ సంచితాలైనటువంటి ప్రారబ్ధ ఫలములను అనుభవిస్తూ ఇక్కడ పరుండి నిద్రిస్తున్నాను. ఈ రహస్యం తెలుసుకోలేనివాడు తనలోనే నిక్షిప్తమై నాచుతో కప్పబడిన సరోవరంలా ఉన్న సుఖరూప పురుషార్థాన్ని అందుకోలేక దాహార్తుడై ఎండమావుల వెంట పరిగెత్తుతున్న వాని వలె ఉన్నాడు. కర్మాచరణ వలలో చిక్కి జన్మ పరంపరల వలయంలో సుడిగుండంలో తిరుగుతూ ఉన్నాడు. మోహం యొక్క మహిమ అటువంటిది అన్నాడు. అంటే సుఖమే నీ స్వరమై నీ యొక్క స్వరూపమైనప్పుడు మళ్ళీ సుఖము ఆ వస్తువులో ఉన్నది ఈ వస్తువులో ఉందనుకోవడం భ్రమ. జరిగేది ఎలాగూ జరుగుతుంది, జరగాల్సింది జరగక మాదు మానదు, జరిగేది ఆగక మానదు. కాబట్టి ఊరక ఉండడం ముఖ్యం, ప్రధానం, ఉత్తమం అంటారు రమణ మహర్షి గారు.
ప్రహ్లాద, నీవు ధనం వల్ల సుఖం కలుగుతీ అన్నావు, అది ఎలా జరుగుతుంది? అది ఉట్టి భ్రమ మాత్రమే. దుఃఖమే తప్ప ధనం వల్ల సుఖం లేదు. సంపాదనలో దుఃఖం, దాన్ని కాపాడుకోవడంలో దుఃఖం, రాజ చోర శత్రు పుత్ర మిత్ర కలత్ర యాచకాదులు అపహరించుకుపోతారేమోనన్నటువంటి దుఃఖం, అనుక్షణము భయపడడమే. ధనికులకు నిద్రాహారములు ఉండవు. పైగా ఎవరైనా ఏ రకంగా అయినా ఏ మూలం నుండైనా సరే వచ్చి అపహరిస్తారేమోనని నిరంతరం భయపడుతూ ఉంటారు. పైగా దీనికి తోడు వీరి పక్కనే ఉంటుంది అరిషడ్ వర్గములు సంతానంగా. అంచేత ధనం మీద, దాని మూలమైనటువంటి భోగముల మీద అనురాగాన్ని వదిలివేయడం ఉత్తమోత్తమం. ప్రహ్లాద, ఈ సృష్టిలో తేనెటీగ ఒకటి, అజగరం ఒకటి నాకు గురువులు. ఎలాగంటే చెబుతాను విను. తేనెటీగలు అష్టకష్టములు పడి తేనెను సమకూరుస్తాయి. పట్టులో లోభంతో తేనెను కూడపెడతాయి. ఎవ ఎవడో వచ్చి పొగబెట్టి ఆ తేనెటీగల్ని చంపి పారద్రోలి ఆ తేనె కాస్త ఆవరించుకుపోతాడు. ఏమి మిగిలింది ఆ తేనెటీగలకు చెప్పు? అలాగే మానవులు ధనం కూడా పెడతాడు, చివరకు దాని వలనే నశిస్తాడు. అందువలన తేనెటీగలను చూసి వైరాగ్యం తెచ్చుకున్నాను, నేర్చుకున్నాను. ఇంకొకటి మహాసర్పం కొండ చిలువ, అది చూశావా? అది కదలదు, మెదలదు, అందుబాటులోని ఆహారాన్ని మాత్రమే స్వీకరిస్తుంది. తనకై తను సొంతంగా ప్రయత్నం చేయదు. ఏ తిండి దొరక్కపోతే హాయిగా కడుపులో కాళ్ళు పెట్టుకొని పడి ఉంటుంది. ఎన్నాళ్ళైనా సరే ఈ అజగరం అలానే పస్తులుంటుంది. ఆ అజగరాన్ని చూసి సంతుష్టిని నేర్చుకున్నాను. అంటే ఉన్నదానితో సంతుష్టిని పడడం నేర్చుకున్నాను. లేదని ఎవరిని అడగను, రాదు అని దుఃఖపడను, ఎవరు పిలిచినా ఆ అనను, ఏది ఇచ్చినా వద్దు అనను. నాకు సుఖము లేదు, దుఃఖము లేదు. విలువైన పట్టుబట్టలు కట్టిన, గుడ్డ పీలికలేని ధరించినా, అసలు ధరించకపోయినా నా మనస్సుకు తేడా లేదు. పల్లకి ప్రయాణాలు, కాలినడకలు నాకు ఒక్కటే. కర్పూర చందనములు రాసుకున్న, దుమ్ము ధూళిలో ఉన్నా నాకు ఒక్కటే. హంసతూలిక తల్పాల మీద పడుకున్నా, పట్టు పరుపులపై ఉన్న, బండరాతిపై ఉన్న, అవమానించిన, ఇచ్చినది తీపిదైనా చేదుదైనా ఒకేలాగా ఆదరిస్తాను. సగుణమైన, నిర్గుణమైన, అధికమైన, అల్పమైన నాకు ఒక్కటే. నాది సర్వ సమదృష్టి. దీనివల్ల సుఖదుఖాల భేదాన్ని చిత్తవృత్తిలో లయింపచెయ్యగలిగాను. చిత్తవృత్తిని మనస్సులో మనస్సు అహంకారములో అహంకారాన్ని మాయలో మాయను ఆత్మానుభూతిలో లయింపజేశాను. స్వానుభవంతో ఆత్మస్థితిలో ఏకనిష్ఠలో ఉంటున్నాను. ప్రహ్లాద, నీవు యోగ్యుడవు కనుక అతి గుప్తమైన నా ఆత్మ ప్రవృత్తిని నీకు తెలియజేశాను. ఇది చాలామందికి లోక విరుద్ధంగా, శాస్త్ర విరుద్ధంగా కనిపిస్తుంది. కానీ నీవు అర్థం చేసుకోగలవు. ఆ సామర్థ్యం నీకు ఉన్నది అని గ్రహించాను కనుక చెప్పాను అని ముగించినాడు ఆ అజగర ప్రవృత్తిలో ఉన్నటువంటి మహర్షి. ప్రహ్లాదుడు అమితానందంలో ఆ మహానుభావుణ్ణి సేవించి, అర్చించి, పూజించి సంపూర్ణ అనుగ్రహం పొంది వీడుకోలు తీసుకున్నాడు. ఇది అజగర ప్రహ్లాద వృత్తాంతము. దీనిలో ఆంతర్యము నీవు గ్రహించు అని ముగించినాడు ధర్మరాజు గారు. ధర్మరాజు గారికి చెబుతూ ఉన్నారన్నమాట ఈ కథనంతా కూడా. ఎవరు? నారదుల వారు చెబుతూ ఉన్నారన్నమాట. ఇది అజగర ప్రహ్లాద ఇది ఎవరు ఎవరు మీరు ఇంతకు ఆ యొక్క అజగర రూపంలో ఉన్నటువంటి ముని అంటే దత్తయోగి సిద్ధావస్థ యొక్క ఇది అన్నమాట. అది దత్తయోత్రయుల వారి యొక్క సిద్ధావస్థ ఇది. ఇందులో దత్తాత్రేయుని ప్రస్తావన ఎక్కడా మీరు చెప్పలేదు, మరి ఇది దత్తుని సిద్ధావస్థ అంటున్నారు, ఇది నాకేమీ అర్థం కావట్లేదు అంటారేమో. అప్పుడు దీపకుడు దీపకుడికి వేదధర్ముడు చెబుతూ ఉన్నాడు ఆ రహస్యాలను. దీనిని అనుసంధానం చేసుకోవడంలో పొరపాటు పడుతున్నావు. మొట్టమొదటే చెప్పాను కదా, దత్తుడు యోగమాయను ఆశ్రయించి అనేక రూపాలు ధరిస్తూ ఉంటాడు. అదీగాక బ్రహ్మ నారదుడికి చెప్పిన విషయం గుర్తు చేసుకో. తన పాదపద్మాలను సేవించిన యదు కార్తవీర్య ప్రహ్లాద అలర్కులను దత్తదేవుడు ఆత్మవిద్య బోధించాడని బ్రహ్మదేవుడు చెప్పాడు. వీటిని అనుసంధానం చేసుకుంటే దత్తుడెవరో నీకే తెలుస్తుంది. ఆ వరుసలోనే యదువుకు దత్తుడు తత్వం ఉపదేశించినటువంటి వృత్తాంతం చెబుతాను అంటూ వేదధర్ముడు యదు అవధూత మా సంవాదాన్ని చెప్పబోతూ ఉన్నాడు. దానిని వచ్చే వీడియోలో తెలుసుకుందాం. అదండి దత్తాత్రేయుని యొక్క స్థితి. ఆ స్వామి ఎప్పుడు ఎలా మనకు ప్రత్యక్షమవుతాడో అర్థం కాదు. అందుకే దత్త భక్తులు నిత్యము దత్తాత్రేయుని సేవించేవారు, దత్త చరిత్ర చదివేవారు ఇంటికి అతిథి వస్తే అతను ఏ చండాల రూపంలో వచ్చినా సరే అతన్ని అతనికి భోజనం పెట్టండి, పైగా అతిథి మర్యాదలు చేయండి. అదేవిధంగా చాలామంది అంటూ ఉంటారు సాయిబాబా గారు దత్తాత్రేయ అవతారము అని. అది సత్యమే, దత్తాత్రేయ అవతారం. సరే, వారు అన్నటువంటి విధానములు పాటించినటువంటి పదములు అవి వేరు విషయం, కానీ వారు దత్తాత్రేయ అవతారము అయి ఉండవచ్చు అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఈ దత్తాత్రేయ స్వామి వారు ఎన్నో రూపంలో వస్తూ ఉంటారు. వారు అత్యంత వ్యతిరిక్తమైన, ధర్మ వ్యతిరేక్తమైనటువంటి రూపంలో ప్రత్యక్షమై మనల్ని అనుగ్రహిస్తూ ఉంటారు. కాబట్టి వారు దత్తాత్రేయ అవతారమే అయి ఉండవచ్చు. అంత మాత్రం చేత వారినే పూజించాలని ఉంది, దత్తాత్రేయ స్వామి వారినే పూజిస్తే సరిపోతుంది కదా. అలా అప్పుడు పూజిస్తే దత్తుల వారిని పూజించినట్లు అవుతుంది, సాయిబాబా వారిని పూజించినట్లు అవుతుంది, అనేక మంది గురు పరంపరను పూజించినట్లు అవుతుంది. కాబట్టి ఇప్పుడు మనము ఒక పరంపరలో ఉన్నప్పుడు ఉన్నతమైనటువంటి స్థాయి గురువును పూజించడం ద్వారా ఉన్నతమైన ఫలితాలను పొందుతాము. అలా కాకుండా ఇలా మన ముందు ఉన్నటువంటి గురువులను వారి వారి యొక్క తత్వాలను, వారి యొక్క ఉపదేశాలను పాటించాలి, పరమ గురువులను పూజించాలి. ఇది సరి అయినటువంటి విధానము అని నా భావన. స్వస్తి శ్రీమాత్రే నమః.